హలో అండి, ఈరోజు మీకు ఏవో ఐటమ్స్ కనిపిస్తున్నాయి కదా, నేను పానీపూరి చేస్తున్నానండి. చూసారు కదా పానీపూరి. సో ఇది SUMMER SPECIAL PANI PURI అండి. SUMMER SPECIAL PANI PURI అని ఎందుకు అంటున్నాను అని మీరు అనుకోవచ్చు. సో నాకు తెలియదండి ఎవరు చేశారో లేదో, బట్ నేనేదో నాకు ఐడియా వచ్చి నేను చేస్తున్నాను. సో ఇది పానీపూరి నాకు బయట దొరుకుతాయి కదండి, చిప్స్ దొరుకుతున్నాయి కదా, సో దాంతో చేశాను. ఇది స్టఫింగ్, పానీపూరిలోకి స్టఫింగ్ అండి. ఏం లేదు, ఆలు కొంచెం తీసుకున్నాను. కాలా చనా అంటారు కదా, నల్ల శనగలు, అది ఉడకబెట్టుకొని బంగాళదుంపని అది మ్యాష్ చేసుకొని పెట్టుకున్నానండి. కొంచెం ఆయిల్, తర్వాత పసుపు, ఉప్పు, కారం వేసుకుని ఇది ఉల్లిపాయలు వేసుకుని ఇలా కలిపి పెట్టుకున్నానండి. అయితే దానికి ఇంగ్రీడియంట్ జనరల్గా అందరూ కూడా పానీపూరికి పుదీనా వాటర్ కానీ అవి వేస్తారు. అయితే నేనైతే కర్డ్తో చేస్తున్నానండి. మజ్జిగని కలుపుకొని ఇందులోని కొంచెం చాట్ మసాలా ఒక టేబుల్ స్పూన్, ఇది ఒక హాఫ్ ప్యాకెట్ పెరుగండి. ఒక హాఫ్ ప్యాకెట్ అంటే హండ్రెడ్ గ్రామ్స్ పెరుగు ప్యాకెట్ దొరుకుతాయి కదా చిన్న ప్యాకెట్లు. చిన్న ప్యాకెట్ ఒక ప్యాకెట్ పెరుగుకి నేనేం చేశానంటే one tablespoon chaat masala, one tablespoon amchur masala, తర్వాత కాలా నమక్ అంటే బ్లాక్ సాల్ట్ అది, తర్వాత నేనేమో పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొత్తిమీర వేసుకుని మామూలు రెగ్యులర్ సాల్ట్ ఒక స్పూను, అన్నీ కూడా ఒక్కొక్క స్పూన్ వేసుకొని కలుపుకొని ఇది పెట్టుకున్నానండి. సో దీనిలోకి ఇంకా పానీపూరిలోకి స్టఫింగ్ అండి. ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను. సో నేనైతే ఫస్ట్ టైం ఇలాగ టేస్ట్ చేస్తున్నాను, ఎలాగుంటుందో నాకు తెలీదు, బట్ నేను ఎక్స్పెక్ట్ చేస్తుంది అయితే బాగుంటుందని అనుకుంటున్నాను. సో ఇదిగోనండి పానీపూరిని నేను హోల్డ్ చేసుకున్నాను. సో ఫస్ట్ ఈ స్టఫింగ్ పెట్టుకుందాము లోపల. అలాగే నెక్స్ట్ కీరా. కీరా ఎందుకు తీసుకున్నాను అనుకుంటున్నారు మీరు? కీరా, ఉల్లిపాయ, జనరల్గా మనకి పానీపూరిలో ఉల్లిపాయ టమాటా వేస్తారు, కానీ ఈ రెండు వేయరు కదండి. సో నేను ఈ రెండు కూడా వేస్తున్నాను, కీరాని క్యారెట్. ఎందుకంటే సమ్మర్ స్పెషల్ అన్నాను కదా, అందుకే కీరా క్యారెట్ తీసుకున్నాను. అలాగే క్రంచీనెస్ కోసం అని నేను వేరుశనగ పలుకులు వేపినవి ఉంటే అది తీసుకున్నానండి. సో ఇవి వేసుకుని నేను ఈరోజు పానీపూరి చేస్తున్నాను. సో రెండు కీరాలు వేసుకుందాము, అలాగే కొంచెం క్యారెట్ వేసుకుందాము, అలాగే కొంచెం ఆనియన్స్ వేసుకుందాము, అలాగే కొంచెం టమాటా. సో ఎక్కడైతే ఖాళీ లేదు ఇందులోని, సో పానీ ఎక్కడ వేస్తాను అన్నది నాకు ఐడియా లేదండి. సో నేనైతే స్టఫింగ్ చేస్తున్నాను. సో ఇందులోని కొంచెం వేరుశనగ పలుకులు సో వేసుకుని ఇప్పుడు నేను స్టఫ్ చేసుకుని జస్ట్ మీతో మాట్లాడుతూనే నేను నా నోట్లో పెట్టుకుంటానండి. అసలు దాని టేస్ట్ ఎలాగుంటుంది అన్నది చూద్దాము. ఇదిగోనండి మజ్జిగ వేసుకున్నాను. So this is my first trial. ఒకసారి నేను టేస్ట్ చేసి మీకు చెప్తానండి. పెట్టుకోవాలి.
చాలా యమ్మీగా ఉందండి. జస్ట్ ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకి ఈ సమ్మర్లో ఈ సమ్మర్ స్పెషల్ పానీపూరిని చేసి పెట్టండి. ఈ వాటర్ మీరు ఇంకా చల్లగా చేసి కూడా తాగొచ్చు. సో మధ్యాహ్నం మూడు గంటలప్పుడు పిల్లలకి చేసి పెట్టారనుకోండి, మీకు డైలీ చేసి పెట్టమని అడుగుతారండి. So this is one of the best panipuris I ever eaten అండి. నేను నా నా గొప్పదనం నేను చెప్పుకోవడం అని కాదు, బట్ చాలా టేస్టీగా ఉందండి. మీరు ట్రై చేసి మీ పిల్లలకి కూడా పెట్టండి. ఎందుకంటే ఇందులో ఉన్నవన్నీ కూడా హెల్తీయేనండి. అంటే శనగలు, నల్ల శనగలు కూడా చాలా మంచిది కదా, మనందరికీ తెలిసిందే. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ బాక్స్లో చెప్పండి. Because నేను కూడా ఇలాంటి కొత్త కొత్తవి ఇంకా చేయాలని అనుకుంటున్నాను. సో ప్లీజ్ నాకు చెప్పండి కామెంట్ బాక్స్లోని.
సో ఇదండి ఈరోజు నా సమ్మర్ స్పెషల్ పానీపూరి. సో చూసారు కదా ఎంత యమ్మీగా ఉందో. సో మీరు కూడా మీ ఇంట్లోని చేసి టేస్ట్ చేసి మీ పిల్లలకు కూడా పెట్టండి. అలాగే నా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Bye bye.